మేము కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన లడ్డు గురించి ఇంత పెద్ద మొత్తంలో తెలుగుదేశం పార్టీ ఒకటే కాదు, జనసేన పార్టీ కావచ్చు, బీజేపీ ఉమ్మడిగా కూటమి అందరూ కలిసి ఈ యొక్క లడ్డు ప్రసాదం ప్రపంచానికే ప్రసిద్ధిగాంచిన దేవస్థానాన్ని అక్కడిచ్చే ప్రసాదాన్ని బట్టి దాన్ని ఇంకా ఎక్కువ రచ్చ చేసి భ్రష్టు పట్టించే విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు దీన్ని తొలుగుతున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఇవాళ మేము అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చిత్తూరులో విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు, కార్యకర్త వచ్చి కట్టమంచి యందు ఉండే పురాతన ఆలయం వెంకటేశ్వర స్వామి ఆలయంలో వచ్చి భగవంతుడికి పూజలు చేసి దేవుణ్ణి కూడా మేము కోరుకునేది ఒకటే, దేవుడానికి ఎవరైతే ఈ లడ్డు ప్రసాదంలో మోసించే పార్టీలకు అతీతంగా ఎవరైనా కావచ్చు, అటువంటి వాళ్ళకి మీరే శిక్షించాలా అని దేవుని ప్రార్థిస్తూ బయటకు వచ్చి ఇవాళ టెంకాయలు కొట్టడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే అంటే ఎవరైనా కానీ భగవంతుడి విషయంలో ఇలాంటి తప్పులు చేస్తే ఎవరిని కూడా క్షమించరాదు. కాబట్టి మీడియా సోదరుడికి నేను చెప్పడం ఏమంటే, ఈ యొక్క అనవసరమైన రాద్ధాంతం లేకుండా ఎవరు దీనిపైన ఎంక్వైరీ పెట్టాలా. అసలు ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, మళ్ళీ అక్కడ వచ్చి ఇచ్చే ప్రసాదాన్ని 3 సార్లు టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసిన తర్వాతనే ఇస్తారు, ల్యాబ్ టెస్ట్ అయిన తర్వాత. మీకు కూడా నెయ్యి కానీ మీకు కానీ ఒక లో క్వాంటిటీ కానీ ఉన్నట్టయితే, క్వాలిటీ కానీ ఉన్నట్టయితే మీరేం చేయాలి, వెంటనే దాన్ని రిటర్న్ చేయాలి. ఇక్కడ ఇన్ని ఏళ్ళు కానీ అది కూడా మీ గవర్నమెంట్లోనే జూలై నెలలోనే ఇది ఈ విధంగా మీరు బయట పుకార్లు చేస్తున్నారు.
రాజేష్, ఈ పక్క చూడమను. రాజేష్, ఈ పక్క చూడమను.
అంటే మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? జూన్ 3వ తారీఖు తర్వాత వచ్చిన ప్రభుత్వం మీది, మీరు చూడాలా, మీరు యాక్షన్ తీసుకోవాలంటే ఏదైనా ఉంటే. అది వదిలి వైఎస్ఆర్ పార్టీ పైన పొలవడం, వైఎస్ఆర్ పార్టీ చైర్మన్స్ పైన, జగన్మోహన్ రెడ్డి పైన, అందరి పైన ఇది ఎందుకంటే మా వైఎస్ఆర్ పార్టీని ఇవాళ 40% ఓటు బ్యాంకు ఉండే పార్టీని దీన్ని ఎలా అయినా భ్రష్టు పట్టించాలా అన్న విధంగా చూస్తున్నారు. మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, మీరు ఇచ్చిన స్కీమ్స్ ఏమేమి మీరు మేనిఫెస్టోలు ఇచ్చారో దాన్ని మీరు చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాం. వెంకటేశ్వర స్వామి కూడా ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించాలా, మళ్ళీ చట్టపరంగా కూడా వాళ్ళకి శిక్ష పడాలని నేను మనసారా కోరుకుంటున్నాను.